గోదావరి వరద భద్రాచలానికి పోటెత్తడంతో 50 అడుగులకు చేరుకున్న నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కలెక్టర్ కష్టపడుతూ ఉన్నాడని, అన్ని శాఖలు కూడా ఆయనతో పాటు పనిచేయాలని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అభివృద్ధి చేసి అన్ని జిల్లాలు ఈ జిల్లా వైపు చూసేలా చేస్తామని హామీ ఇచ్చారు. వరదల సమయంలో కానీ ఇతర సమయంలో కానీ ఎటువంటి అవసరం ఉన్న ప్రభుత్వం తరపున తన వంతు సహకారం కృషి ఉంటుందని తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. అధికారులను ఈ సమావేశంలో వారు చేసే పనులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాములు వారి ఆలయం అభివృద్ధి పనులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారని, జిల్లాకు ఎటువంటి సహకారం కావాలన్నా తప్పకుండా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్ అధికారులకు తెలియజేశారు.
ఎక్కడ కూడా రోడ్డు బ్లాక్ అవ్వకూడదు.
సరే.
R&B road 53 feet వచ్చినా కూడా ఎక్కడా బ్లాక్ అవ్వకూడదు. అట్లా మీరు ఒకసారి ప్లాన్ చేసి లెవెల్స్ తీసుకొని దాని ప్రకారం ఎస్టిమేట్ చేసి పంపించండి. రైట్. పక్క రాష్ట్రాల నుంచి కూడా సిడబ్ల్యూసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి ఎప్పటికప్పుడు.
అదే సార్
కలెక్టర్ గారికి మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఆయన గారికి 100 పనులు ఉంటాయి. ఇరిగేషన్ పని ఏంటంటే గోదావరి ఏ రకంగా వస్తుంది, ఇంద్రావతి ఎట్లా ఉంది, అట్లాగే ప్రాణహిత ఎట్లా ఉంది, మధ్యలో ఉండే తాలిపేరు ఉపనదులు ఎట్లున్నాయి, అటు ఫ్లో ఏంటి, ఆ ప్రాంతంలో వర్షపాతం ఏంటి, మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇమీడియట్గా వచ్చే ప్రమాదాన్ని 10 గంటల 20 గంటల ముందే మనం కనిపెట్టాలి. కనిపెట్టి దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్ చేసుకోవాలి.
ఎస్ సార్, అదే చేస్తున్నాం సార్. ఇంద్రావతి దానిపైన ప్రాణహిత మీరు చెప్పినట్టు దానికి అనుబంధంగా ఉన్నటువంటి సబ్ స్ట్రీమ్స్ కూడా తీసుకొని అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని పేరూరు తర్వాత మనకి జంపన్నవాగు, అంటే పెద్ద స్ట్రీమ్స్ రెండు ఉంటాయి సార్. జంపన్నవాగు ఒకటి కలుస్తుంది ఇక్కడ మనకి తాలిపేరు మళ్ళీ అటు.
భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవటం జరిగింది. అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా దక్షిణ అయోధ్యగా వెలసిల్లుతున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని, ఆ సీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం, ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ, రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో DO గారు కానీ ఆర్డీఓ గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, భద్రాద్రి నాది, ఇది పవిత్రంగా ఉంచితే మనకు ఒక సంతృప్తి. కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా భద్రాద్రి పట్టణాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతులు వెనక్కి ఎవరయ్యా డిపార్ట్మెంట్లు ఐక్యంగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్నె తీసుకురావాలి. భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే బేరీ చేసుకున్నారు, ఎన్యూమరేట్ చేశారు. బాధితులందరికీ, చనిపోయినటువంటి వ్యక్తులకి 5 లక్షల రూపాయల కాడికి అమౌంట్ ఇచ్చాం. పడిపోయినటువంటి 2000 ఇళ్ళు అన్నింటికీ నీళ్లు ఏదైతే పట్టినాయో వాటన్నిటికీ కూడా కలెక్టర్ గారు వెంటనే వాళ్ళ అకౌంట్లో 16,500 రూపాయలు అమౌంట్ వేశారు. మిగతా డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి రిపేర్ల కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్లో ఆయన అన్నింటినీ కూడా పకడ్బందీగా కొత్తగూడెం జిల్లాకి ఇంత అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి 50 అడుగులు పైనుంచి వచ్చినా ఏమాత్రం కూడా నష్టం జరగకుండా చూసిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని, ఈ గిరిజన జిల్లా, గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుద్ది. మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు కరుణించినప్పుడల్లా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి. ఎందుకని ఇక్కడ ఉన్న అధికారులు చిత్తశుద్ధితోటి ఒక 2-3 సంవత్సరాలు మీరు మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకునే.